అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. మొన్నటి వరకు మొంథా తుఫాన్, ఇప్పుడు దిత్వా. అసలు ఏం జరుగుతుంది? ఏపీకి ఈ ముప్పు ఎప్పుడై ఎప్పుడు ఇలానే ఉంటుందా అనే విధంగా అనిపిస్తుంది. సరే, ఇప్పుడు ఏపీ గురించి మనం కొద్దిసేపట్లో మాట్లాడుకుందాం. దానికంటే ముందు ఇండోనేషియా, శ్రీలంక, థాయిలాండ్ గురించి మాట్లాడుకుందాం. పదకొండు వందల మందికి పైగా చనిపోయారు అన్నట్టుగా న్యూస్లలో అయితే వినిపిస్తుంది. అయితే ఇంతమంది చనిపోవడానికి గల కారణం ఏమిటి అంటే, సడన్గా ఈ సైక్లోన్ ఎఫెక్ట్ అనేది రావడము, అదేవిధంగా ఎక్కువ మట్టుకి ఇండోనేషియా, శ్రీలంకకు అనేది కొంచెం ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉందన్నమాట. అయితే ఫస్ట్ ఎప్పుడైతే ఈ అలారమ్స్ అదేవిధంగా ఈ నోటీసులు అన్నీ వచ్చాయో, ఆ వరద అంతా కూడా రావడం, వర్షం బీభత్సంగా పడడం ఇదంతా అయిందనమాట. అయితే అప్పుడే జనాలందరూ ఏం చేశారు, అరే మహా అంటే టాప్ ఫ్లోర్ వరకు రాదేమో అని చెప్పేసి అనుకుని అందరూ కూడా బిల్డింగ్ల పైకి ఎక్కేశారంట. కానీ దారుణం ఏంటంటే కొన్ని ప్రాంతాలలో బిల్డింగ్ల టాప్ ఫ్లోర్ వరకు కూడా ఆ నీళ్ళు అనేవి వచ్చేసినాయి. ఇప్పుడు ఎంత దారుణం అంటే కిందున్న వాళ్ళు మొత్తం కొట్టుకెళ్ళిపోయారు. కొట్టుకెళ్ళిపోయిన వాళ్ళు ఎంతమందో ఇంకా లెక్కలేదు. అసలు చనిపోయిన వాళ్ళు లెక్క అర్థం అవ్వట్లేదు. ఏం చేయాలనో గవర్నమెంట్కి అర్థం అవ్వట్లేదు. పోనీ ప్రజల్ని కాపాడేందుకు అటు వాళ్ళందరినీ పిలిపించి మనకి సంబంధించి వాళ్ళకి హెల్ప్ చేయడానికి హెల్పర్స్ని వాళ్ళందరినీ పంపిద్దాము, ఏరోప్లేన్స్ నుంచి వాళ్ళని హెల్ప్ చేద్దాం ప్రజలకి అంటే అట్లా కూడా లేదు. రెస్క్యూ టీమ్స్ వాళ్ళకు కూడా చాలా అంటే చాలా కష్టంగా అవుతుంది. అంటే ఏ ప్లేస్లో జనాలు ఉన్నారు, ఎక్కడ లేరు అనేది కూడా ఏమీ అర్థం అవ్వట్లేదు. అంత దారుణమైన స్థితి ప్రజెంట్ అయితే ఉందన్నమాట. అయితే ఈ దిత్వా తుఫాన్ అనేది స్టార్ట్ అయ్యి కొద్ది రోజులు అయినప్పటికీ ఇటు మూడు దేశాలలో మాత్రం చాలా అంటే చాలా ఎఫెక్ట్ చూపించింది. అదేంటనే చూద్దాము. ఒకటి ఇండోనేషియా, అక్కడ ఐదు వందల ఐదుకి పైగా జనాలు చనిపోయినట్టుగా అయితే అఫీషియల్గా తెలియదు, బట్ చాలా మటుకు వార్తలు అయితే వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి శ్రీలంక మూడు వందల ముప్పై నాలుగు అనేది అంటున్నారు. అందులో మిస్సింగ్ది కూడా ఉండొచ్చు. అంటే చాలా మటుకి ఇది నంబర్ అనేది డే బై డే పెరుగుతుందన్నమాట. నిన్న వందల సంఖ్యలో ఉంది, ఇవాళ ఇంకా ఇంకా పెరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి థాయిలాండ్. థాయిలాండ్లో కూడా రెండు వందల అరవై ఏడు మంది ప్రాణాలు కోల్పోయినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ ప్రాణాలు ఓన్లీ అక్కడ వాటర్ వల్లనో లేకపోతే ఫ్లడ్స్ ఎక్కువగా రావడం వల్లనో కాదు, కొండ చర్యలు విరిగి పడిపోయి అక్కడ అదేమంటారు ల్యాండ్ స్లైడ్స్ అయ్యి అలా కూడా కొంతమంది ప్రాణాలు కోల్పోయారు. అదేవిధంగా తప్పిపోయిన సంఖ్య ఎక్కువగా ఉంది. అంటే ఆ ఏరియాలో ఇప్పుడు సడన్గా ఫ్లడ్స్ వచ్చినాయి కాబట్టి కొంతమంది ఏంటంటే కిందనే ఉండిపోయారు అక్కడ. అలా ఫ్లడ్స్లో కొట్టుకుపోయిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు ఆంధ్ర విషయానికి అదేవిధంగా మన తెలంగాణ విషయానికి వద్దాం. తెలంగాణలో మనకు అంతగా ఎఫెక్టివ్గా ఏమీ ఈ దిత్వా తుఫాన్ అనేది ఉండకపోవచ్చు, కానీ తెలంగాణలో కొన్ని ప్రాంతాలకి మాత్రం ఈదురుగాలు, అదేవిధంగా మనకి ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నట్టు వర్షాలు లైట్‌గా పడే అవకాశం ఉంది. ఎక్కువగా చలి తీవ్రత అనేది ఖచ్చితంగా ఉంటుంది అనేదైతే వాతావరణ శాఖ చెప్తుంది. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ మాత్రం కొంచెం ఆరెంజ్ అలర్ట్, అదేవిధంగా కొన్ని ఏరియాస్‌లో రెడ్ అలర్ట్ కూడా ఇచ్చారు. ఎందుకంటే ఇప్పుడు అది ఏ తీరం దగ్గరకు వచ్చి ఆ ఏ తీరం నుంచి ఎక్కువగా ఎఫెక్టివ్‌గా ఉండబోతుంది ఏంటి అనేది ఎక్కువగా క్లారిటీ లేకుండా పోయిందనమాట. రీజన్ ఏంటంటే అక్కడున్న వాతావరణ శాఖ వాళ్ళు అది ఏదైతే తుఫాన్ ఇట్లా ముందుకు వెళ్తూ ఉందో అది కొంచెం తమిళనాడు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి తాకే అవకాశం హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. కానీ ఏ ఏరియాకి ఎక్కువగా వచ్చే అవకాశం ఉందనేది ఇంకా క్లారిటీ అయితే లేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళందరినీ కూడా సేఫ్గా ఉండమని అయితే చెప్తున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ లాస్ట్ టైం ఇదే ఇయర్లో మనం చూసాము, మనకి మొంథా తుఫాన్ కూడా రావడం జరిగింది. అప్పుడు కూడా అటు అందరూ బిల్డింగ్ల మీదకి వెళ్ళిపోవడం అసలు అది చెప్ వర్ణాతీతం అనే చెప్పాలి. మరి ఇప్పుడు కూడా మళ్ళీ అలా ఏమీ కాకూడదు అని చెప్పేసి గవర్నమెంట్ కూడా చాలా అంటే చాలా స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకుంటుంది వాతావరణానికి సంబంధించి. అదేవిధంగా అటు సీఎం మరియు డిప్యూటీ సీఎం ఇద్దరూ కూడా ఏదైనా కూడా ఏది ఏ అనర్థం జరగకుండా చూసుకోండి అంటూ అయితే చెప్పుకొస్తున్నారు. అసలు ఈ మొంథా తుఫాన్లు ఇవన్నీ ఈ మధ్య కాలంలో ఎందుకు ఎక్కువ వస్తున్నాయంటే మనకి బే ఆఫ్ బెంగాల్ అదేవిధంగా అరేబియన్ సీ సైడ్ ఉన్న ఆ వాటర్ లెవెల్ అనేది ఇంక్రీజ్, అదేవిధంగా అక్కడున్న మనకి చాలా మట్టుకి అటు వాతావరణ శాఖ వాళ్ళు చెప్తుంది ఏంటంటే ఖచ్చితంగా ఇది ఇంకా ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంటుంది, దీన్ని మాత్రం తగ్గుముఖం పట్టించే ప్రయత్నం అయితే మేము చేస్తున్నాం అంటూ మాట్లాడుతున్నాను. ఇంకోటి శ్రీలంకలో one not four members missing ఉన్నారు. అంటే తెలిసిన దాని ప్రకారంగా నార్మల్గా మనకి ఇప్పుడు కొంతమంది వచ్చి కంప్లైంట్ ఇస్తారు, లేకపోతే తెలుస్తుంది కదా ఇలా ఇంతమంది మిస్సింగ్ అని చెప్పేసి. అసలు ఇందులో మిస్సింగ్ క్యాండిడేట్స్ ఎవరు ఎవరు ఏంటి, అసలు నిజంగా ఇంతే ఉందా ఇంకెక్కువ ఉంటుందా సంఖ్య, సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతుంది. నిజంగానే శ్రీలంక పరిస్థితి అసలు ఎవరు కూడా చెప్పలేనంత దారుణంగా తయారవుతుందన్నమాట. మరి శ్రీలంకలో ఉన్న ప్రజలందరూ కూడా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ సేఫ్గా ఉండాలని కోరుకుందాం. ఇంకోటి మనం కొన్ని విజువల్స్లలో అదేవిధంగా కొన్ని ఫొటోస్లలో చూస్తే చెట్ల పైన అటు మన తాడి చెట్ల పైన అదేవిధంగా కొబ్బరి చెట్ల పైన అందరూ కూర్చొని ఉన్నారు. మరీ ఇంత దారుణమైన సిచ్యువేషన్కి ఎందుకు వచ్చింది అని చెప్పి అందరూ కూడా బాధపడుతున్నారు. మెయిన్లీ ఇప్పుడు తమిళనాడు, కేరళ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఈ మూడు ప్రాంతాల వారికి కొంచెం అయితే అలర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. కేరళ థర్డ్ ప్లేస్లో ఉంది అలర్ట్లో, అది వచ్చే అవకాశం ఉండొచ్చు ఉండకపోవచ్చు, బట్ ఎఫెక్ట్ అయితే ఉంటుంది ఈదురుగాలు, అదేవిధంగా మనకు కొంచెం వర్షం ఇలా ఉంటుంది. తెలంగాణ కూడా సేమ్, కానీ ఆంధ్ర అండ్ తమిళనాడు రెండిట్లో కొంచెం సివియర్గా ఉండే అవకాశం ఉంది. మరి చూద్దాము అసలు రేపటి వరకు ఎలా ఉంటుంది సిచ్యువేషన్ ఏంటనేది. ఆల్రెడీ వర్షాలు పడుతున్నాయని చెప్పేసి ఆంధ్రాలో అయితే చెప్తారు. మరి చూద్దాం ఎలా ఉంటుంది ఏంటనేది. దీని మీద మీరేమంటున్నారు కమెంట్ చేయండి.